శ్రీకంఠలోకేశ లోకోద్భవస్థాన సంహార హారి మురారి ప్రియా చంద్రధారి మహేంద్రాది బృందారకానంద సందోహ సంధాయి పుణ్యస్వరూప విరూపాక్ష దక్షాద్వరధ్వంస కాదేవ నీదైన తత్వంబు భావించి బుద్ధి ప్రదానంబు కర్మంబు విజ్ఞానం అధ్యాత్మ యోగంబు సర్వక్రియాకారణం వంచు నాన ప్రకారంబులన్ బుద్ధిమంతుల్ విచారించుచో నిన్ను భావింతురీశాన సర్వేశ్వర సర్వ సర్వజ్ఞ సర్వాత్మక నిర్వికార ప్రభావ భవానీపతి నీవు లోకత్రయీవర్తనంబుల్ మహావాయు ఖాతాగ్ని సోమార్క తోయంబులంజేసి సంసార చక్రిక్రియా యంత్ర బాహుండ వైతాది దేవాది దేవా మహాదేవ నిత్యంబు నత్యంత యోగ స్థితి నిర్మల జ్ఞాన దీప ప్రభజ్వాల విధ్వస్త నిస్సార సంసార మాయాంధకారుల్ జిత క్రోధ రాగాది దోషుల్ యతీంద్రుల్ యతాత్ముల్ భవత్పాద పంకేరుహద్యాన డిండీర ధారానుభూతించదా తృప్తులైరవ్యయ భవ్యసేవ్య భవ భర్గ భట్టారక భర్గవాగచ్చ కుత్సాది నానాముని స్తోత్ర దత్తావధానాలలాటేక్షణోగ్రగ్ని భస్మీకృతానంగ భస్మానులిప్తాంగ గంగాధర నీ ప్రసాదంబులన్ సర్వ గీర్వాణ గంధర్వులున్ సిద్ధ సత్యోరగేంద్ర మహేంద్రాదులున్ శాశ్వతైశ్వర్య సంప్రాప్తులైరీశ్వర విశ్వకర్త సురాభ్యర్చిత నాకు అభ్యర్థితంబుల్ ప్రసాదించు కారుణ్యమూర్తి త్రిలోకైకనాథ మహాదేవదేవ నమస్తే నమస్తే నమః అని స్తోత్రం చేశారు. అటువంటి పరమశివ వైభవాన్ని ఎవడు చెప్పగలడు? చెప్పగలిగిన వాడెవరు ఉండడు. కానీ ఒక్క నమస్కారం చేస్తే చాలు.